హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Papu Universe YouTube channel. Present ఎల్ఐసిలో ఎవరైతే పెట్టుబడి పెట్టాలనుకుంటున్నారో వాళ్ళకి చాలా బెస్ట్ స్కీమ్ అండి LIC Jeevan Utshav. నేను ముందు ఒక వీడియో చేశానండి ఎల్ఐసి జీవన్ ఉమంగ్. నేను ఎల్ఐసిలో పూర్తిగా అనాలిసిస్ చేసి ఈ రెండు స్కీములు కూడా చాలా మంచివండి. LIC Jeevan Umang, LIC Jeevan Utsav. LIC Jeevan Umang అనేది ప్రీమియం కొంచెం తక్కువ అండి. LIC Jeevan Utsav అనేది ప్రీమియం కొంచెం ఎక్కువ అండి. ఎల్ఐసి జీవన్ ఉమంగ్లో మనం పేమెంట్ చేసే పీరియడ్ అనేది ఎక్కువ కాలం ఉంటుంది. ఎల్ఐసి జీవన్ ఉత్సవ్లో పేమెంట్ పీరియడ్ అనేది తక్కువ ఉంటుందండి. సో ప్రీమియం అమౌంట్ అనేది ఎల్ఐసి జీవన్ ఉత్సవ్లో కొంచెం ఎక్కువ ఉంటుంది. మీకు రెండు పూర్తిగా వీడియోలు నేను నా యూట్యూబ్ ఛానల్లో పెట్టానండి. మీకు ఏది అవైలబుల్గా ఉంటే అది ఎల్ఐసిలో ఇన్వెస్ట్ చేస్తే మంచిదండి. ఈ LIC Jeevan Umang మరియు LIC Jeevan Utsav అనేవి చాలా మంచి ప్లాన్లు అండి. ఇప్పుడు మనం డిస్కస్ చేయబోయే టాపిక్ అనేది LIC Jeevan Utsav table number 871 అండి. ఇందులో 10% guarantee return life time scheme అండి. ఇది బీమా లేదా ఇన్సూరెన్స్ అనేది జీవితాంతం పెరుగుతూ ఉంటుందండి. అంటే నార్మల్గా చనిపోయినా లేదా డెత్ యాక్సిడెంట్గా చనిపోయినా కూడా బీమా అనేది జీవితాంతం పెరుగుతూ ఉంటుంది. LIC Jeevan Utsav అనేది non linked non participating individual whole life, అంటే మనం ఇన్వెస్ట్ చేసిన అమౌంట్ అనేది మార్కెట్ రిస్క్ ఉండదండి. దీనికి జీవితాంతం బీమా ఉంటుంది. ప్రీమియం చెల్లించే వ్యవధి అనేది అంటే మినిమం పీరియడ్ అనేది 5 సంవత్సరాల నుండి 16 సంవత్సరాలు. మన అమౌంట్ బట్టి 5 సంవత్సరాలు లేదా 10 సంవత్సరాలు లేదా 15, 16 అలా మనం పే చేసుకోవచ్చండి. ఏజ్ అనేది పుట్టిన 30 రోజుల నుండి 60 సంవత్సరాల లోపు ఎవరైనా ఇందులో పెట్టుబడి పెట్టవచ్చండి. సమ్ మెచ్యూర్డ్ అమౌంట్ అనేది 5 లక్షల నుండి లిమిట్ లేదు. అంటే LIC Jeevan ఉత్సవ్లో మన పెట్టుబడి అనేది ఎంతైనా పెట్టవచ్చు. దీనికి ట్యాక్స్ ఫ్రీ అండి. ఇన్కమ్ ట్యాక్స్లో సెక్షన్ 10, 10D మరియు సెక్షన్ 80C ప్రకారం ట్యాక్స్ అనేది మనం చూపించుకోవచ్చు. ఎల్ఐసి రైడర్ బెనిఫిట్లు ఉంటాయండి. ఎల్ఐసి రైడర్ బెనిఫిట్లు అంటే ఒకవేళ మన పిల్లలకి మనం ఎల్ఐసి జీవనోత్సవంలో పెట్టుబడి పెడితే నామినీ ఫాదర్ చనిపోయిన ఎడల, అంటే ఎవరైతే ఎల్ఐసి జీవనోత్సవంలో ప్లాన్ అనేది అమౌంట్ పే చేస్తున్నారో వాళ్ళ పేరెంట్స్ అనేది చనిపోతే ఆ రిమైనింగ్ పీరియడ్ అంటే ప్రీమియం అమౌంట్ అనేది, రిమైనింగ్ ప్రీమియం అమౌంట్ అనేది ఎల్ఐసి సంస్థ అనేది పే చేస్తుందండి. మరియు LIC Jeevan ఉత్సవ్లో ఈ రైడర్ బెనిఫిట్లు అనేవి చాలా ఎక్కువ ఉంటాయండి. మనం ఎల్ఐసి జీవనోత్సవంలో పెట్టుబడి పెట్టేటప్పుడు ఏజెంట్లు కానీ లేదా బయట డైరెక్ట్గా ఎల్ఐసి ఆఫీసులో కానీ అడిగితే వాళ్ళు పూర్తిగా ఇన్ఫర్మేషన్ మనకు చెప్తారండి. ఎల్ఐసి జీవనోత్సవంలో పెట్టుబడి ఏ విధంగా ఉంటుందో చెప్తాను చూడండి. ఏజ్ అనేది సపోజ్ మన పిల్లల వయసు అనేది 3 సంవత్సరాలు ఉన్నట్లయితే పీరియడ్ అనేది 13 సంవత్సరాలు నేను తీసుకున్నానండి. 3 సంవత్సరాలు 3 సంవత్సరాలు గల పిల్లలు పీరియడ్ అనేది 13 సంవత్సరాలు అయితే పాలసీ అనేది ఎల్ఐసి జీవన్ ఉమంగ్ మరియు ఎల్ఐసీ జీవనోత్సవ్ రెండు కూడా పాలసీ అనేది 100 సంవత్సరాలండి. అంటే 3 సంవత్సరాలు పోతే పాలసీ అనేది 97 సంవత్సరాలు ఉంటుందండి. సంవత్సరానికి 39,600 లేదా 6 నెలలకు ఒకసారి 20,147 లేదా 3 నెలలకు ఒకసారి 10,147 లేదా మంత్లీ 3,407 రూపాయలు మనం పే చేసినట్లయితే, 3 సంవత్సరాలు గల వ్యక్తికి 13 సంవత్సరాలు మనం పే చేసినట్లయితే సంవత్సరానికి మన పీరియడ్ అయిపోయిన తర్వాత ప్రతి సంవత్సరం కూడా 50,000 అనేది వాళ్ళ అకౌంట్లో క్రియేట్ అవుతుందండి. ఏజ్ 3 సంవత్సరాల వాళ్ళకి. అదే 30 సంవత్సరాల గల వ్యక్తికి పీరియడ్ నేను 10 సంవత్సరాలు తీసుకున్నానండి. 30 సంవత్సరాల గల వ్యక్తి ఎల్ఐసి జీవనోత్సవంలో 10 సంవత్సరాల పెట్టుబడి పెట్టినట్లయితే పాలసీ అనేది 30 సంవత్సరాలు పోతే ఇంకా 70 సంవత్సరాలు ఉంటుందండి. వీళ్ళకి ప్రీమియం అనేది ఎంత పడుతుందండి సంవత్సరానికి? అంటే 30 సంవత్సరాలు గల వ్యక్తి 10 సంవత్సరాలు పే చేస్తే 40 సంవత్సరాలు కదండి. రిమైనింగ్ 60 సంవత్సరాలు కూడా ప్రతి సంవత్సరం కూడా 50,000 అనేది వాళ్ళ అకౌంట్లో క్రియేట్ అవుతుందండి. అదేవిధంగా 55 సంవత్సరాలు గల వ్యక్తి 10 సంవత్సరాలు ఎల్ఐసి జీవనోత్సవంలో పెట్టుబడి పెట్టినట్లయితే రిమైనింగ్ 45 సంవత్సరాలు కూడా ప్రతి సంవత్సరం కూడా వాళ్ళ అకౌంట్లో 50,000 అనేది అకౌంట్లో క్రియేట్ అవుతుందండి. ఇవి కాకుండా ఎల్ఐసి జీవనోత్సవంలో పెట్టుబడి పెడితే మన నార్మల్గా చనిపోయినా లేదా యాక్సిడెంటల్గా చనిపోయినా రెండు కూడా సేమ్ అండి. ఎల్ఐసి జీవన్ ఉమాంగ్లో మరియు ఎల్ఐసి జీవనోత్సవ్లో ఈ రెండు ప్లాన్లో కూడా నార్మల్గా చనిపోయినా యాక్సిడెంటల్గా చనిపోయినా ఇన్సూరెన్స్ అనేది సేమ్గా ఉంటుందండి. మన ఈ ఏజ్ బట్టి అనేది ప్రీమియం అనేది పెరుగుతూ ఉంటుంది. నేను ఈ ఏజ్ వాళ్ళకి ఎంత ప్రీమియం పడుతుందో స్క్రీన్ పైన ప్రజెంట్ చేస్తుంది చూడండి. అదేవిధంగా మనం ఈ 13 సంవత్సరాలు 10 సంవత్సరాలు మనం పే చేసిన అమౌంట్ ఎంత, తర్వాత వాళ్ళకి ఎంత వస్తుందో మీకు ఎగ్జాంపుల్ చూపెడుతుంది చూడండి. 3 సంవత్సరాల గల వయస్సు వ్యక్తి, 3 సంవత్సరాలు గల మన పిల్లలకి మనం 13 సంవత్సరాల పాటు 5,14,800 మనం పే చేసినట్లయితే రిటర్న్ అమౌంట్ అనేది 41,50,000 అనేది పూర్తిగా 100 సంవత్సరాల వరకు వస్తుందండి. అదే 30 సంవత్సరాలు గల వ్యక్తి 5,64,750 పే చేసినట్లయితే రిటర్న్ అమౌంట్ అనేది 29,50,000 అనేది వస్తుందండి. అదే 55 సంవత్సరాలు గల వ్యక్తి 5,66,750 రూపాయలు మనం పే చేసినట్లయితే రిటర్న్ అమౌంట్ అనేది 17 లక్షలు వస్తుందండి. ఏజ్ బట్టి కూడా ఎల్ఐసి జీవన్ ఉత్సవ్లో ప్రీమియం అనేది పెరుగుతూ ఉంటుందండి. ఎల్ఐసి జీవన్ ఉమంగ్లో ప్రీమియం అనేది తక్కువ, ఎల్ఐసి జీవన్ ఉత్సవ్లో ప్రీమియం అనేది ఎక్కువగా ఉంటుంది. ఎల్ఐసి జీవన్ ఉత్సవ్లో ఎవరైతే పెట్టుబడి ఒకేసారి పెట్టాలనుకుంటున్నారో వాళ్ళకి బెస్ట్ స్కీమ్ అండి. ఎల్ఐసి జీవన్ ఉమంగ్ అనేది మంత్లీ లేదా 3 నెలలకు ఒకసారి లేదా సంవత్సరానికి ఒకసారి ప్రీమియం అనేది తక్కువగా ఉంటుంది. ఎల్ఐసి జీవనోత్సవంలో ప్రీమియం అనేది ఎక్కువ ఉంటుంది, పీరియడ్ అనేది తక్కువ ఉంటుందండి. అంటే ప్రీమియం చెల్లించే వ్యవధి అనేది 5 సంవత్సరాలు అంటే మన దగ్గర అమౌంట్ ఉంటే 5 సంవత్సరాలు ఒకేసారి పెట్టుబడి పెట్టివచ్చండి. ఎల్ఐసి జీవన్ ఉమాంగ్కి ఎల్ఐసీ జీవన్ ఉత్సవ్కి మెయిన్ ఒకటే ఒక డిఫరెన్స్ అండి. ఎల్ఐసీ జీవన్ ఉత్సవ్కి వెయిటింగ్ పీరియడ్ అనేది ఉంటుందండి. ఎల్ఐసీ జీవన్ ఉమాంగ్కి వెయిటింగ్ పీరియడ్ ఉండదు. ఎల్ఐసీ జీవన్ ఉమాంగ్ మరియు ఎల్ఐసీ జీవన్ ఉత్సవ్లో రెండిట్లో కూడా 18 సంవత్సరాలు దాటిన తర్వాత మాత్రమే వాళ్ళకి అమౌంట్ అనేది ప్రతి సంవత్సరం అనేది క్రియేట్ అవుతుందండి. మీరు ఎవరైతే ఎల్ఐసి పెట్టుబడి పెట్టాలనుకుంటున్నారో ఎల్ఐసీ జీవన్ ఉమాంగ్ కానీ ఎల్ఐసీ జీవన్ ఉత్సవ్ అనేది పెట్టుబడి పెట్టండి. నేను పూర్తిగా అనాలిసిస్ చేసి నేను వీడియోస్ చేస్తున్నాను. సో మీరు ఎవరైనా ఎల్ఐసిలో పెట్టుబడి పెట్టాలనుకుంటే ఈ రెండు స్కీమ్లో పెట్టుబడి పెట్టండి. అంతేకాకుండా మీరు ఎల్ఐసిలో జీవన్ ఉమాంగ్ కానీ జీవన్ ఉత్సవ్ కానీ ఇంకే ఏ ప్లాన్ అయినా మీకు ఏ డౌట్ అయినా నా ఫ్రెండ్ ఎల్ఐసి అడ్వైజర్ సిరికుమార్ని నేను ఐడి కార్డ్ మీకు ప్రజెంట్ చేస్తున్నాను. మీకు ఏ డౌట్ అయినా ఆవిడని కాంటాక్ట్ అవ్వండి. మీకు ఎల్ఐసి గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ మీకు ఆవిడ క్లారిఫై చేస్తారు. అంతేకాకుండా మీరు ఏది స్కీమ్లో పెట్టుబడి పెడితే మంచిది, ఎంత టైంలో పెట్టుబడి పెడితే మీకు అమౌంట్ ఎక్కువ వస్తుంది, పూర్తి ఇన్ఫర్మేషన్ ఆవిడ మీకు పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తారండి. ఎల్ఐసి జీవన్ ఉమాంగ్, ఎల్ఐసి జీవన్ ఉత్సవ్ చేసిన వీడియోలు మీకు అర్థమయ్యి అనుకుంటున్నానండి. నేను ఏ వీడియో అయినా పెడితే మాత్రం నేను పూర్తిగా అనాలిసిస్ చేసే పెడతానండి. ఎల్ఐసిలో పెట్టుబడి పెడితే మాత్రం ఈ రెండు స్కీమ్లో పెట్టుబడి పెట్టండి, ఓకేనా? మీకు యాక్సిడెంటల్ కవరేజ్ మరియు నార్మల్ కవరేజ్ అనేది ఎంత వస్తుందో నేను స్క్రీన్ పైన ఫొటోస్ ప్రజెంట్ చేస్తున్నాను చూడండి. అంతేకాకుండా ఎల్ఐసి జీవన్ ఉమాంగ్ ఎవరైతే వీడియో చూడలేదో ఆ వీడియో ఒకసారి చూడండి. మీకు కంపేర్ చేసుకోండి ఎల్ఐసి జీవన్ ఉమాంగ్ మరియు ఎల్ఐసి జీవన్ ఉత్సవ్. మీకు ఏ స్కీమ్ నచ్చితే ఆ స్కీమ్లో పెట్టుబడి పెట్టండి. ఈ రెండు స్కీమ్లో పెట్టుబడి పెట్టడానికి మాత్రమే చూడండి. ఎల్ఐసిలో మాత్రం ఎల్ఐసి జీవన్ ఉమాంగ్ మరియు ఎల్ఐసి జీవన్ ఉత్సవ్పై నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోలు ఎవరికైనా ఎల్ఐసిలో పెట్టుబడి పెట్టాలనుకుంటున్నారో వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి.